అగ్ని ప్రమాదంలో గిరిజనుల పూరి గుడిసెలు దగ్ధం. గిరిజన కుటుంబాలను ఆదుకున్న ప్రశాంతమ్మ. ఒక్క కుటుంబానికి ఇరవై ఐదు వేల ఆర్థిక సాయం, నిత్యావసరాలు అందచేత. కొడవలూరు మండలం నార్తురాజుపాలెం విఘ్నేశ్వర గిరిజన కాలనీలో అగ్ని ప్రమాదంతో నాలుగు పూరి గుడిసెలు పూర్తిగా దగ్ధమయ్యాయి. ఈ అగ్ని ప్రమాదంలో ఇంట్లో సామాగ్రి మొత్తం బూడిదయ్యాయి. సమాచారం అందుకున్న ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి సంఘటనా స్థలానికి చేరుకుని గిరిజన కుటుంబాలను పరామర్శించి కుటుంబానికి ఇరవై ఐదు వేల ఆర్థిక సాయంతో పాటు నిత్యావసర సరుకులను అందజేశారు. ఈ సందర్భంగా మేము మాట్లాడుతూ గిరిజన కుటుంబాలకు అండగా నిలుస్తానని, వీరికి నివేశ స్థలాలు ఏర్పాటు చేసేలా చర్యలు తీసుకుంటామన్నారు. వీరికి ప్రత్యామ్నాయంగా చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. ఈమె వెంట కూటమి ప్రభుత్వ నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
ఎస్టీ కాలనీలో నాలుగు ఇల్లులు కాలిపోవడం జరిగింది. దాంట్లో కంప్లీట్గా వాళ్ళకి బట్టల దగ్గర నుంచి అసలు ఏ ఏ ఒక్క సామాను మిగలలేదు, కంప్లీట్గా కాలి బూడిదైపోయినాయి. ఇప్పుడే ఇక్కడికి వచ్చి చూడడం జరిగింది. బాధిత కుటుంబాలని ఆదుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది. ఆల్రెడీ వాళ్ళకి నిత్యావసర సరుకులు తలా ఇరవై ఐదు వేలు డబ్బులు ఇవ్వడం జరిగింది. విపిఆర్ ఫౌండేషన్ తరఫున ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వాళ్ళకి కలెక్టర్ గారితో మాట్లాడి, అధికారులతో మాట్లాడి ఇల్లు కూడా ఎక్కడో దగ్గర ఏర్పాటు చేయడానికి రేపు కలెక్టర్ గారితో మాట్లాడడం జరుగుతుంది. ఎక్కడైనా ఖాళీ ఇల్లులుంటే వాళ్ళకి అవి అలాట్ చేయడమో, లేకపోతే మా తిరిగి ఇల్లు కట్టుకోవడానికి ఇది యాక్చువల్గా ఇది ఒక ప్రైవేటు లేఅవుట్లో వాళ్ళు ఇక్కడ ఇల్లు ఏర్పాటు చేసుకొని ఉన్నారు. సో ఇక్కడ పన్నెండు ఇల్లు ఉన్నాయి మొత్తం. వీళ్ళకి ఎక్కడో దగ్గర నివాస స్థలం ఏర్పరిచేందుకు కలెక్టర్ గారితో, అధికారులతో మాట్లాడి తప్పకుండా వాళ్ళకి న్యాయం చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాం.
మేడం,
ఇప్పుడు ఇది జరిగింది అన్ఎక్స్పెక్టెడ్గా. సో వీళ్ళు ఆల్రెడీ వీళ్ళకి ఇల్లు కోసం అప్లై చేస్తున్నాం మనం. ఆ ఇల్లు వచ్చేటప్పటికి ఎన్ని రోజులు పడుతుందో తెలియదు కాబట్టి ఇప్పుడు వాళ్ళకి అసలు నివాసమే కాలిపోయింది కాబట్టి అధికారులతో మాట్లాడి వాళ్ళకి, అంటే ఒక్కొక్క ఇంట్లో వాళ్ళు నలుగురు ఐదుగురు కుటుంబాలు ఉన్నట్టు ఉన్నారు. ఇక్కడ సుమారు ఇరవై మంది దాకా ఉన్నారు అందరూ కలిపితే. సో వాళ్ళందరికీ ఏదో ఒకటి ఏర్పాటు చేయడానికి తప్పకుండా అధికారులతో మాట్లాడి నిర్ణయం తీసుకుంటాం.
గతంలో కూడా ఐటీడీఏ అధికారులు, జాయింట్ కలెక్టర్ వచ్చినప్పుడు కూడా ఈ సమస్య తీసుకొచ్చారు మేడం. ఇప్పుడు రెండోసారి ఇక్కడ జరగడం మేడం.
అదే దానివల్లనే మళ్ళీ ఇలాంటి సమాన ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా అధికారులతో మాట్లాడి సరైన నిర్ణయం ఈసారి తప్పకుండా తీసుకుంటాం.